అందరికీ నమస్కారం. దొంగ సినిమాల్ని అప్లోడ్ చేసుకుంటే IBOMMA అనే వెబ్సైట్కి కొంతమంది పబ్లిక్ అయితే సపోర్ట్ చేయటం జరుగుతుంది, పోలీసుల కంటే ఎక్కువగా. పోలీసు వాళ్ళేమో ఈ దొంగ సినిమాల్ని అప్లోడ్ చేసే IBOMMA website అంతు చూస్తామని చెప్తూ ఉంటే ఈ పబ్లిక్కే వాళ్ళకి సపోర్ట్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే IBOMMA అనే వెబ్సైటు చాలా తెలివిగా ఈ పబ్లిక్ని వాయిలోకి దింపేశారు. ఫ్రీగా సినిమాలు ఇస్తున్నారు. అంతేకాకుండా IBOMMA అనే వెబ్సైటు సామాన్యుల కోసమే పనిచేస్తున్నాము అని చెప్పి ఒక లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. సామాన్యులకి సినిమా అనేది అందుబాటులో ఉండట్లేదు, ఆ సినిమాని అందుబాటులోకి తీసుకురావటానికే మా IBOMMA website పనిచేస్తుంది అని చెప్పి ఒక లెటర్ రిలీజ్ చేశారు. దాంతో అందరూ ఫిదా అయిపోయారు. ఈ కామన్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో నార్మల్ పబ్లిక్ వాళ్ళు ఫిదా అయిపోయారు. వీళ్ళు మన కోసమే పనిచేస్తున్నారో, ఫ్రీగా సినిమా ఇస్తున్నారు మనకి, మనకు అందుబాటులో లేనటువంటి సినిమాని IBOMMA మనకి అందుబాటులోకి తీసుకొస్తుంది అని చెప్పి దానికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. ఆ లెటర్ చూసి వాళ్ళు చెప్పిన విషయం అంత కన్వేగా చెప్పారు పబ్లిక్కి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పబ్లిక్ దొంగ చేతిలో ఎప్పుడు మన తాళాలు పెట్టకూడదు. మనం పదే పదే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అందులో సినిమాలు చూస్తే కనుక ఖచ్చితంగా మన డేటా అనేది ఎత్తుకుని పోతారు వాళ్ళు. ఇప్పుడు పోలీసుల్ని ఏ విధంగా భయపెడుతున్నారు వాళ్ళు? మా దగ్గర 5,000 మందికి పైగా సంబంధించిన డేటా ఉంది, మీరు మా జోలికి వస్తే ఆ డేటా అంతా బయట పెట్టేస్తామని చెప్పి పోలీసు వాళ్ళకే వార్నింగ్ ఇస్తున్నారు. అంటే పబ్లిక్ కోసం పనిచేస్తున్నాం అని చెప్పిన వ్యక్తులు బ్యాక్ ఎండ్లో డేటా ఎందుకు కలెక్ట్ చేసి పెట్టుకున్నారు? ఇప్పుడు రేపొద్దున్న పబ్లిక్కే రివర్స్ అయ్యారనుకో IBOMMA వెబ్సైట్కి, అంటే వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది, మన డేటా, మనమే రోడ్డును పడతాం. దొంగ చేతిలో ఎప్పుడూ తాళాలు పెట్టకూడదు. అండ్ పోలీసు వాళ్ళు కూడా ఈ పైరసీ చేసేటటువంటి ముఠాన్ని పట్టుకున్నాం, కొంతమందిని పైరసీ సినిమాల్ని అరికడతామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అది జరిగే పని కాదు. దొంగతనం చేసేవాడు చాలా ఎలర్ట్గా చాలా పకడ్బందీగా చేస్తున్నాడు. దొంగ దొరికేలా లేడు. అప్పుడు ఏం చేయాలి మనం? ఇంటిని చాలా సెక్యూర్డ్గా పెట్టుకోవాలి, అవునా కదా? ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? పైరసీ సినిమాల్ని ఆపాలంటే ఫస్ట్ పైరసీ సినిమాల్ని చూసే వాళ్ళని ఆపాలి. IBOMMA వెబ్సైట్లోకి పబ్లిక్ వెళ్ళి చూస్తున్నారు కదా, వాళ్ళని ఆపితే ఆటోమేటిక్గా ఆ వెబ్సైట్ అనేది చచ్చిపోతుంది. ఈ పైరసీ సినిమాలు తీసుకుండి చూసి వాడు లేకపోతే కనుక ఏం చేసుకుంటాడు? మూవీ రూల్స్ ఉండదు, tamilrokers ఉండదు, IBOMMA అనే వెబ్సైట్ కూడా ఉండదు. ఫస్ట్ మనం చూసే వాళ్ళని, పబ్లిక్ని కంట్రోల్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా ఈ వెబ్సైట్లు అనేవి ఆటోమేటిక్గా చచ్చిపోతాయి. ఈ మధ్యలో పట్టుకున్నారు కదా, పట్టుకున్న తర్వాత వెబ్సైట్లో సినిమాలు అప్లోడ్ చేయడం ఏమన్నా ఆగిందా అంటే ఏమీ ఆగలేదు. ఒకసారి మూవీ రూల్స్ ఓపెన్ చేసి చూడండి. నిన్న మొన్న వచ్చింది కాంతారా చాప్టర్ 1 వచ్చేసింది, ఇందులో ఇడ్లీ కొట్టు వచ్చేసింది. ఇలా చాలా వెబ్సైట్లలో నిన్న మొన్న వచ్చిన సినిమాలు ఆల్రెడీ ఇందులో డిస్ప్లే అయిపోతున్నాయి.
పైరసీ చేసేటటువంటి ఒక బ్యాచ్ని పట్టుకున్నా ఇంకా మిగిలిన పైరసీ చేసే వాళ్ళు భయం లేదు. వాళ్ళని భయపెట్టలేకపోతున్నాం, వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాం. అందుకనే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చూసే పబ్లిక్ని భయపెట్టగలిగితే, అందులోకి వెళ్ళకోకుండా ఆపగలిగితే ఖచ్చితంగా ఈ వెబ్సైట్లు అనేవి ఆటోమేటిక్గా చచ్చిపోతాయి. ప్రతి ఒక్కడు వాడి మెయిల్ ఐడితోనే రిజిస్టర్ అయ్యి ఉంటాడు, ఐపీ అడ్రస్ ఉంటుంది. ఇటువంటి చెత్త వెబ్సైట్లోకి వెళ్ళి ఎవడన్నా మూవీ డౌన్లోడ్ చేసినా, మూవీ చూసినా వెంటనే ఫైన్ పంపేయటమే. బయట కంట్రీల్లో చూసుకుంటే కనుక కొన్ని వెబ్సైట్లోకి వెళ్ళి సినిమాలు ఇటువంటి డౌన్లోడ్ చేస్తే కనుక ఎమ్మంటే బిల్లులు వెళ్ళిపోతాయి. అందుకనే బయట కంట్రీలో ఉన్న వాళ్ళు ఇటువంటి చెత్త వెబ్సైట్లలోకి వెళ్ళి movies చూడరు, movies డౌన్లోడ్ చేయరు. చేస్తే కనుక ఇంత బారు బిల్లు వస్తుంది, ఫైన్ కట్టుకోవటం. సో పబ్లిక్లో భయం వచ్చిందనుకో, ఈ వెబ్సైట్లోకి వెళ్తే బాధుడే బాధుడే అని చెప్పి భయం వచ్చిందనుకో, ఆటోమేటిక్గా ఎవడో వెళ్ళడం. అదేవిధంగా లీగల్గా కూడా కొంతమంది వ్యక్తుల మీద చర్యలు తీసుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా భయం వచ్చేస్తుంది పబ్లిక్లో. ఈ వెబ్సైట్లోకి వెళ్తే దోల తీరిపోతుందిరా బాబు అనే భయం వచ్చేస్తుంది. సో దాంతో పబ్లిక్ అటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మూవీలు చూడడం అయితే మానేస్తారు. ఆటోమేటిక్గా ఆ వెబ్సైట్లు కూడా చచ్చిపోతాయి. ఈవెన్ ఆ బెట్టింగ్ యాప్లు బెడద కూడా ఉండదు. ఈ movies చూడటానికి ఆ వెబ్సైట్లోకి కొంతమంది వెళ్ళి వీళ్ళు ఏం చేస్తారు, ఆ బెట్టింగ్ యాప్లు డిస్ప్లే చేస్తారు. వీళ్ళు ఆతృతతో ఆ బెట్టింగ్ ఆడతారు, డబ్బులు పోగొట్టుకుంటారు, ప్రాణాలు పోగొట్టుకుంటారు, జీవితాలు నాశనం చేసుకుంటారు. ఇవన్నీ ఆగాలి అంటే కనుక ఖచ్చితంగా పబ్లిక్ని ఇటువంటి దొంగ పైరసీ సినిమాల్ని అప్లోడ్ చేసే వెబ్సైట్లోకి వెళ్ళకోకుండా భయంతో ఆపగలిగితే ఖచ్చితంగా ఈ వెబ్సైట్లు అనేవి కంప్లీట్గా క్లోజ్ అయిపోతాయి. కానీ ఇటువంటి డెసిషన్లు ఎందుకు తీసుకోరు? మేము ఆ వెబ్సైట్ వాళ్ళని పట్టుకుంటాం, ఈ వెబ్సైట్ వాళ్ళని పట్టుకుంటాం, ఈ వెబ్సైట్ క్లోజ్ అవుతే ఇంకో వెబ్సైట్ వస్తుంది, అది క్లోజ్ అవుతే ఇంకోటి వస్తుంది, ఎక్కడో అక్కడి నుంచి పుడతానే ఉంటాయి. వీటి మీద ఫోకస్ పెట్టడం కాదు, పబ్లిక్ని ఏ విధంగా ఆపాలి అనే దాని మీద ఫోకస్ పెడితే ఫలితం ఉంటుంది. అండ్ అలానే ఈ పైరసీ మూవీ వెబ్సైట్ల మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.